మేషరాశి వారి జీవితంలో అరుదైన మార్పులు. ఏప్రిల్ నెల పదవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. ఆ శివయ్య మీ తలరాతని మార్చబోతున్నాడు. జరగబోయేది ఇదే. మేషరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి? ఏప్రిల్ నెల పదవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజున ఆ శివయ్య అనుగ్రహంతో మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనా సరే బుద్ధిబలంతో వ్యవహరించి వాటిని అధిగమిస్తారు. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. చతుర్థ స్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. చంద్రాష్టకం చదివితే మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. అశ్వని, భరణి నక్షత్ర జాతకులకు శుభప్రదమైన ఫలితాలు ఉన్నాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి, శుభ ఫలితాలు ఉన్నాయి. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు. దైవ బలం అనుకూలంగా ఉంటుంది. మనోబలం కలదు. అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ఆదాయానికి తగినట్లుగా వ్యయం కూడా ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో ధైర్యంగా వ్యవహరించాలి. నవగ్రహ శ్లోకాలు చదివితే మేలు జరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు అనుభవించబోతున్నారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. సూర్యుడు పన్నెండవ మరియు ఒకటవ ఇళ్లలో సంచారం చేయడం వల్ల మీ ఉద్యోగంలో మరియు కొంచెం మీరు ఓపికగా ఉండాలి. మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎక్కువ పని భారం మరియు మీ పై అధికారులతో కొన్ని సమస్యలు కలగవచ్చు. మీ సహోద్యోగుల నుండి మద్దతు తక్కువగా ఉంటుంది మరియు మీరు కోరుకున్న ఫలితాలు పొందడానికి కష్టపడాల్సి రావచ్చు. ఈ సమయం మొదటి వారం మీకు కొంచెం కష్టంగా ఉంటుంది మరియు తర్వాత రెండో వారం నుండి కూడా మీ పనికి సంబంధించిన కొన్ని అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ ఆలోచనలు లేదా ప్రణాళికలు కూడా సరిగ్గా పనిచేయకపోవచ్చు. మీ యొక్క ఆలోచనలకు ఎవ్వరూ కూడా మద్దతు ఇవ్వనందున మీరు చికాకు పడవచ్చు మరియు ఇతరుల ఆలోచనలు మంచివి కాకపోయినా సరే వాటిని మీరు అంగీకరించాల్సి రావచ్చు. కాబట్టి మీ పనిని పూర్తిగా చేయడానికి నిశ్శబ్దంగాను మరియు ఓపికగా ఉండడం మంచిది. కుటుంబ పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కూడా కొన్ని గొడవలు అయితే జరగవచ్చు. బుధుడు మీనరాశిలో సంచారం చేయడం వల్ల మీ కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ గ్యాప్లు ఏర్పడవచ్చు. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ సమయం మీ కుటుంబ సభ్యులలో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. మీరు రెండవ లేదా మూడవ వారంలో సుదూర ప్రయాణం కూడా చేయవచ్చు. మీరు మీ కోపం మరియు అసహనంతో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొన్నిసార్లు అది ఇంట్లో మరిన్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్యలు లేదా అనవసరమైన విషయాలపైన చాలా డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ సమయం మొదటి రెండు వారాలు మీకు ఆర్థికంగా కష్టకాలాన్ని ఎదుర్కోవచ్చు. ఈ నెల మూడో వారం నుండి కూడా మీరు స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు పొందుతారు. ఇది చివరి రెండు వారాల్లో ఆర్థిక ఒత్తిడిని తగ్గించడంలో మీకు సహాయం చేస్తుంది. తప్పుడు ఆర్థిక లేదా పెట్టుబడి ఆఫర్లకు లొంగవద్దు. అవి తర్వాత నష్టానికి కూడా దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు వేడి మరియు కడుపు నొప్పితో బాధలు పడవచ్చు. మొదటి రెండు వారాల్లో మీరు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. తర్వాత మూడో వారంలో మీకు మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ముఖ్యంగా డ్రైవింగ్ చేసే సమయంలో మీ దూకుడును తగ్గించుకోండి. కుజుడు నాలుగో ఇంట్లో సంచారం చేయడం వలన ఇటువంటి సమస్యలు అనేవి రావచ్చు కనుక జాగ్రత్త. వ్యాపారం సాధారణంగా సాగుతుంది మరియు ఈ నెల పెట్టుబడులకు మంచిది కాదు. ప్రతి పనిలోనూ కూడా మీరు కొన్ని ఆటంకాలు చూడవచ్చు. మీ కమ్యూనికేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీకు సలహా ఇవ్వబడుతుంది. తప్పుడు కమ్యూనికేషన్ లేదా ప్రతికూల ప్రచారం కారణంగా మీరు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు లేదా పనిని కూడా కోల్పోవచ్చు. విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత అనేది వహించాలి, ఎందుకంటే వారు చంచలంగా ఉండవచ్చు మరియు సులభంగా కోపం తెచ్చుకోవచ్చు. వారు తమ యొక్క చదువులో ఆశించిన ఫలితాలు పొందడానికి ఓపికగా ఉండాలి, కష్టపడాలి. బుధుడు మీనరాశిలో సంచారం చేయడం వల్ల పరీక్షలు రాసే సమయంలో ఏకాగ్రత లోపం మరియు బద్ధకాలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది మరియు మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. చూసారు కదండి, మేషరాశి వారి జీవితంలో ఎటువంటి అరుదైన మార్పులు అయితే మీరు చూడబోతున్నారు, మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు అంత గాఢమైన ప్రేమను వీరిపైన చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీనివలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరం.
దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదని కూడా చెప్పాలి. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠవం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి రావచ్చు. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.